శ్రీ వల్లి శ్రీ దేవస్థాన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి నమస్కరించుకుంటూ ఈరోజు మంగళవారం, ప్రతి మంగళవారం ఇక్కడ భక్తులతో భోజనాలు పెడతారు. ఈ దేవస్థానం వారే కాకుండా బయట వారే పెడతారు. వేళ మట్టా
వెంకట సుబ్బారావు గారు, మట్టా వెంకట సుబ్బారావు,
మట్టా వెంకట సుబ్బారావు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి ఈవేళ భోజనం పెడుతున్నారు. అందువల్ల వారికి భగవంతుడు ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ, ఈ స్వామి స్వయంభూ ముఖ్యంగా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ సంతానం కావాలంటే సంతానం గురించి ఇక్కడ దండం పెట్టుకుంటే తప్పనిసరిగా కలుగుద్ది. మనస్ఫూర్తిగా వేడుకుంటే వాళ్ళకి కంపల్సరిగా జరుగుద్దని ముఖ్యంగా చెప్పవలసిన అవసరం లేదు. ముఖ్యంగా కలుగుతుంది వాళ్ళకి. సుమారు దరిదరి వెయ్యి వెయ్యి వరకు వెయ్యి వరకు భోజనం చేస్తారు. అలాగే షష్ఠి అయితే ఇరవై వేల మంది భోజనం చేస్తారు. ఈ భక్తులంటే దర్శనానికి మాత్రం సుమారు ముప్పై నలభై వేల మంది వస్తారు. అందువల్ల ఈ స్వామిని దర్శించుకుని కృప మన వాళ్ళ కోరిక తీర్చుకోవాల్సిందిగా కృతజ్ఞత అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. నమస్కారం అందరికీ.
శ్రీ వల్లి దేవసేన సంతాన సుబ్రహ్మణ్య స్వామి వారు మా ఇలవేలుపు. ఇంచుమించు వంద నూట ముప్పై సంవత్సరాల బట్టి ఇక్కడ స్వామివారి ఏమో పూజలు అందుకోవడం జరుగుతుంది. ఇక్కడ స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం కల్పించినందుకు మాకు ముందుగా స్వామివారికి ధన్యవాదాలు అర్పించుకుంటూ, ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది మా ఎమ్మెల్యే గారు అంతా చెప్పారు. ఇక్కడ ఇంచుమించు ఒక పది సంవత్సరాల మట్టి ఏమో ఇక్కడ మంగళవారం కూడా భక్తుల యొక్క సహకారంతో ఏమో ఇక్కడ అన్నదానం జరిపించడం జరుగుతుంది. అన్ని దానాల్లో కూడా అన్నదానం కన్నా కూడా అన్న వితర్పణ అంటే మెరుగు, దానం అని అనకూడదు. అన్న వితర్పణ చేసేటువంటి చేస్తే అంతకన్నా పుణ్యం ఏమీ దక్కదు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనిషి అన్న తర్వాత జన్మ ఎత్తిన తర్వాత స్వార్థం అనేది ఉండాలి. ఆ స్వార్థం కూడా ఏంటంటే మితిమీరకుండా మనం బతికేంతవరకు ఎదరవాడికి అపకారం చేయకుండా, మనకు తెలిసి ఎవరికి అపకారం చేయకుండా బతకడం అనేది నేర్చుకోవాలి. కొంత వయసు వచ్చిన తర్వాత మనం ఏంటంటే ఏదన్నా సరే మనకి మనకు కూడా ఏది పట్టుకెళ్ళాం. ఇటువంటి పుణ్య కార్యక్రమాలు చేస్తేనే భగవంతుడు ఎప్పుడు కూడా ఆయనకి ఎన్ని కొబ్బరికాయలు కొట్టనివ్వండి, ఎంత భక్తితో మొక్కుకునివ్వండి, ఎంత చేయనివ్వండి, మన కోరికలు కోరుకోకుండా దేన దేనార్దనోదన అంటే దరిద్రులకి వాళ్ళని సేవ చేయటమే భగవంతుడికి సేవ చేసినట్టు. అలాగే ఈ అన్నదానం జరిపించినటువంటి దాతలందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు కలగాలని. మా స్వామి ఏంటంటే ఇక్కడ ఇలవేలుపు, ఇక్కడ స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన కోరిక ఆయన కోరుకున్న కోరికలన్నీ తీర్చేటువంటి స్వామిగా చాలా ప్రసిద్ధి వంద సంవత్సరాలు బట్టి. ఇక్కడ దర్శించుకున్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు కలగాలని.
వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామిని ఎవరు ఎవరు మన నమ్ముకున్న వాళ్ళ కో కోరిన కోరికలన్నీ జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ సంతానం కానీ, ఉద్యోగాలు, ఆరోగ్యం అన్నీ జరుగుతున్నాయి. అలాగే నాకు నాకు బాగా సుబ్రహ్మణ్య స్వామి అంటే బాగా ప్రీతి పాత్రుడండి. నేను కోరిన కోరికలన్నీ వరుసటి తీర్చుకుంటూ వస్తున్నారు కాబట్టి భక్తులందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామిని భక్తితో పూజించవలసిందిగా కోరుకుంటున్నాను.
ప్రతిసారి చెప్తూ ఉంటాను, ఇక్కడ స్థల మహత్యం అటువంటిది. ఇక్కడ స్వామిని రావడం, కోరిన కోరిక వెంట కోరడం, ఆ కోరిన కోరిక పదకొండు వారాల లోపులోనే తీరడం. వారు మాకు ఏ కోరిక తీరిందండి, ఇక్కడ అన్నప్రసాదం పెట్టుకుంటాం, లేదా ఇక్కడ బూర్లు పోసుకుంటాం, లేకపోతే తలనీలాలు ఇచ్చుకుంటాం. కానీ స్వామివారి సన్నిధిలో చాలా ఆనందంగా ఒక పండగ వాతావరణంలో ఇక్కడ చేసుకుంటామంటే రెండు కళ్ళు కూడా పట్టవు చూస్తానికి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి మంగళవారం పదకొండు వారాలు కాకుండా ప్రతి మంగళవారం కూడా గుడి నుంచి కానీ, గణపురం నుంచి కానీ, భీమవరం నుంచి కానీ, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మా స్వామివారిని దర్శించడానికి వస్తారు. అదేవిధంగా ప్రతి మంగళవారం కూడా ఇక్కడ పెద్దలి అందరి సమక్షంలో ప్రతి వచ్చిన భక్తులకి అన్నప్రసాదం అందించబడుతుంది భక్తుల ఆర్థిక సాయంతో. అలాగే ఈ మంగళవారం మట్ట వెంకట సుబ్బారావు గారు, మా గ్రామం పడమరపు గ్రామం దాసరి సత్యం గారి అల్లుడిన నారాయణపురం డాక్టర్ గారు చేస్తారు, అలాగే ఆర్మీ డాక్టర్ గారు చేస్తారు, వాళ్ళ అబ్బాయి కూడా డాక్టర్ గారే.
డాక్టర్ వాళ్ళ అబ్బాయి కూడా డాక్టర్.
ఈరోజు వాళ్ళ కుటుంబ ఆర్థిక సాయంతో ఈరోజు వచ్చిన అందరికి కూడా అన్నప్రసాదం అందించబడుతుంది. దానిలో భాగంగా అలాగే మొన్న సుబ్రహ్మణ్య షష్ఠి కూడా చక్కగా అందరి భక్తులు, అలాగే మా కుటుంబ సభ్యులు, ప్రజలవారు అందరూ కలిసి ఏకదాటిగా సుమారు ముప్పై వేల మందికి పైన భోజనాలు పెట్టడం, స్వామివారిని యాభై వేల మంది దర్శించుకుంటాం జరిగింది. ఎవరికి చేయ ఆటం లేకుండా ప్రతి ఒక్కరూ మా పసలవారి తోటలో ఇంత వైభవంగా జరుగుతున్నందుకు స్వామివారికి ఎప్పుడు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని, స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి పేరు పేరున వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకోండి. ఈ అవకాశం అడిగి.
ఇప్పరిపూడి గ్రామంలో మేము చేసిన శ్రీ సంతాన వల్లి దేవాసీత నాగసుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో ఈ రోజున పంచమి మంగళవారం తెల్లవారుజామున మూడు గంటలకి స్వామివారికి పాలు పెరుగులతో పళ్ళరసాలతో అభిషేక కార్యక్రమం, నూట ఎనిమిది లీటర్లతో అభిషేక కార్యక్రమం, తర్వాత రావుకేతులు రావుకేతుల పూజా కార్యక్రమం, దర్శనం విశేషం. అలాగే తొమ్మిది గంటలకి ఉత్సవమూర్తులకు తొమ్మిదిన్నర గంటలకి ఉత్సవమూర్తుల అభిషేక కార్యక్రమం, తదనంతరం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. విశేషం ఏమిటి, ఇక్కడ పిలిచే దేవుడు అంటారు. సంతానం లేని వారు కానివ్వండి, వివాహాలు కానివ్వండి, కాలసర్పదోషాలు కానివ్వండి, జవదోషాలు కానివ్వండి, కోర్టు వ్యవహారాలు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, విదేశాలు కానివ్వండి, ఏదైనా మనకి ఇక్కడ పదకొండు వారాల లోపల ఏదైనా అనుకుంటే తప్పనిసరిగా స్వామివారికి మనకు అవుతుంది. పిలిచే దేవుడు ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నా. చెప్పావా?
ఈరోజు ఇక్కడ సంతానవల్లి దేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడమర విప్పర్రు గ్రామంలో స్వయంభుగా వెలిసి ఆ, మా ఎమ్మెల్యే గారు, మా సత్యగొండల గారు, మా చంటన్నయ్య గారు, మా పెద్దగాపు గారు, మా పెద్దనాన్న గారు, వీళ్ళందరూ వీళ్ళందరూ ఎంతో ఇన్స్పిరేషన్తో ఇక్కడ తీసుకుని ఆ, ఈ ఫలానా కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం ద్వారా ఎంతో ప్రతి సంవత్సరం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అండ్ మా జనరేషన్ కూడా ఎంతో ఇన్స్పిరేషన్. వాళ్ళందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈ ప్రప మా జనరేషన్స్ అందరూ కూడా మేము ఇంకా ముందుకెళ్తామని వారు.